Hi viewers, welcome to Market Maddy. ఈరోజు చాలా ఫ్లాట్ ఎక్స్పైరీ. ఈరోజు SENSEX EXPIRY ఇది నిన్ననే మనం ఎక్స్పెక్ట్ చేసింది. మీరు మన తమిళనాడుగా నిన్నగా చూస్తే, మన వీడియోగా నిన్నగా చూసింటే మీకు అర్థమై ఉండేది. చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. లాస్ట్ వన్ ఆర్ టూ అవర్స్లో అసలు ట్రేడే చేసి ఉండేవాళ్ళు కదా, ఎందుకంటే కదలలేదు. ఆల్మోస్ట్ ఫస్ట్ వన్ అవర్ మాత్రం మొమెంటం ఉంటున్నది. ఈ మధ్య every time expiry of Sensex ఎప్పుడు first one hour one and half hour momentum ఉంటున్నది, తర్వాత flat throughout the day. ఈరోజు కూడా అదే అదే జరిగింది ఆల్మోస్ట్. సో రేపు NIFTY EXPIRY, ఎల్లుండి మనకు హాలిడే ఉంది కాబట్టి మే ఫస్ట్ రేపు ఎక్స్పైరీ ఉంది NIFTYది. అది కూడా మీకు ఫ్లాట్గా ఉంటుందా లేదా వోలటైల్గా ఉంటుందా అని చెప్పి అనేది ఈ వీడియోలో ఒకసారి చూసుకో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. ఈ ఈ లెవెల్లో ఈ వీడియోలో ఏ లెవెల్ చూడాలి మీరు, ఏ లెవెల్ పైన ఉంటే పైకి వెళ్తుంది, లేదంటే బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా నేను I try to explain. మనం యాక్చువల్లీ దీంట్లో ఒకటి చెప్పాలి మీకు, యూఎస్ మార్కెట్స్ మన అందరూ చాలా మటుకు అందరూ రోజు వాళ్ళ ఒక హాఫ్ అన్ అవర్ వీడియోలో మీకు పదిహేను నిమిషాలు ఓన్లీ యూఎస్ ట్రంప్ అని ఇప్పుడు కూడా చెప్తానే ఉన్నారు కాబట్టి ఒకటే చెప్దాం అనుకుంటున్నాను. ట్రంప్ ఇది డౌ జోన్స్ మీకు forty thousand five fifty is the level. ఇది నేను ఆల్మోస్ట్ గత పదిహేను ఇరవై రోజుల నుంచి మీకు చెప్తూ వస్తున్నాను. ఈ లెవెల్ కన్నా కింద ఉంటే కిందకి వెళ్తుంది, ఈ లెవెల్ దాటితేనే పైకి వస్తుందని చెప్పని. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ అది అక్కడే ట్రేడ్ అవుతున్నది, ఫార్టీ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ దగ్గరే ట్రేడ్ అవుతున్నది. నేను ఇది రికార్డ్ చేసే టైంకి ఇది it is trading at forty thousand five thirty nine trade అవుతున్నది. అంటే ఈ రోజు కానీ అది కానీ ఫార్టీ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ పైన కానీ క్లోజ్ అయితే రేపు కూడా కానీ మార్నింగ్ రేపు ఈవినింగ్ అది ఓపెన్ అయిన తర్వాత కానీ డౌన్ కానీ కాకుండా పైనే కానీ ఉంటే మాత్రం అప్ ట్రెండ్ స్టార్ట్ అయినట్టు. Already Nasdaq and S and P five hundred ఈ రెండింటికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది. అవి వెంట అంత ఈజీగా వెంటనే పడవు, అన్లెస్ అంటే ఇంకేదో మరి వరస్ట్ NEWS వస్తే తప్ప అవి మోస్ట్లీ పడవు. They will try to go up only. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈరోజు క్లోజింగ్ ఆఫ్ డౌ జోన్స్ చూసుకోండి, అది ఫార్టీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ పైన కానీ క్లోజ్ అయితే అప్ ట్రెండ్ స్టార్ట్ అయినట్టు, అంటే యూఎస్ మార్కెట్స్కి అప్ ట్రెండ్ స్టార్ట్ అయినట్టు. రేపు పొద్దున డౌ ఫ్యూచర్స్ కూడా మీకు అప్లో ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలాగానే ఉంటే మీకు మన మార్కెట్స్ అప్ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చూసుకోండి. మనకి ఎక్స్పైరీ కాబట్టి అసలు ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం ఈ వీడియోలో. సెన్సెక్స్ ఫ్లాట్ క్లోజ్ అయింది కదా, సెవెంటీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY flat seven points, BANKNIFTY minus forty one points అప్లో close అయింది. రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడు సపోర్ట్ చేశాయి NIFTYకి, అందుకని చాలా మటుకు మార్కెట్స్ ఏం పడకుండా ఆగి ఉన్నాయి. వేరే H D F C bank, S B I, Kotak bank ఇవన్నీ ఈరోజు డౌన్లోనే ఉన్నాయి. Axis bank most of the stocks డౌన్లోనే ఉన్నాయి. ఐసిఐసిఐ కూడా లాస్ట్ వరకు డౌన్లో ఉండి లాస్ట్లో కొంచెం రికవర్ అయింది కాబట్టి ఇది NIFTY ఫ్లాట్గా క్లోజ్ అయింది మనకి ఈరోజు. రేపు వాచ్ చేయాల్సిన level two three two four three three seven. ఈ లెవెల్ దగ్గరే చాలాసేపు ఉన్నింది. మీరు అందరూ వాచ్ చేస్తుంటే two four three three seven దగ్గర చాలాసేపు ఉన్నింది NIFTY. అండ్ బ్యాంక్ BANKNIFTY వచ్చేది మీకు five five two one eight is the level to watch. అది దానిపైన కానీ ఉంటే మాత్రం దానికి అప్ ట్రెండ్ ఉంటుంది, కానీ అది కిందకు వచ్చే అవకాశం ఉండదు. అందుకని రేపు వాచ్ చేసుకోవాల్సింది మీరు two four three three seven NIFTY కి వాచ్ చేయండి. Five five two one eight break అవుతుందా BANKNIFTY, దానిపైనే ఉంటుందా అది చూసుకోండి. దానిపైనే ఉంటే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనం చార్ట్స్ చూసుకుందాం. ఇది NIFTY చార్ట్ చూస్తున్నారు మీరు ఇక్కడ. ఇది ఫ్లాట్గా ఉంది almost throughout the day. Morning కొంచెం పైకి కిందకి తిరిగింది, కానీ తర్వాత అంతా డౌన్లోనే ఉంది, ఫ్లాట్లోనే ఉంది అండ్ డౌన్లో ఉంది most of the time. Same is the case with BANKNIFTY. ఇది కూడా మార్నింగ్ ఫస్ట్ పైకి వెళ్ళిపోయింది బాగా, తర్వాత అక్కడి నుంచి కిందకు వచ్చింది, అక్కడి నుంచి త్రూ అవుట్ the day ఫ్లాట్లో ఫ్లాట్ నెగిటివ్లోనే ఉన్నింది అది ఆల్మోస్ట్. ఇంకా సెన్సెక్స్కి ఇక్కడ చార్ట్ పెట్టాను చూడండి, ఇది ఎక్స్పైరీ చార్ట్. ఇది మార్నింగ్ చూడండి, మార్నింగ్ హార్డ్లీ వన్ అవర్ ఉన్నింది అంతే, టెన్ వరకు ఉన్నింది. టెన్ తర్వాత నుంచి చూడండి through out the day straight అట్నే ఉన్నింది. అదే అది ఎక్కడ పెద్ద మూమెంట్ లేకుండా బై ఇస్తున్నది, స్టాప్ లాస్ ట్రిగర్ అవుతున్నది, బై ఇస్తున్నది, స్టాప్ లాస్ ట్రిగర్ అవుతున్నది. This is no movement almost దీనికి. ఇది ఈ మూడు చార్ట్స్ మనకి ఈరోజు ఎలా పర్ఫామ్ చేశాయి అనేది చార్ట్స్ ఇవి. తర్వాత మీకు ఇక్కడ మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏది అడిగినా సరే నేను మీకు స్టాక్స్ గురించి డీటెయిల్స్ చెప్పేదాన్ని ట్రై చేస్తానని చెప్పి చెప్పాను కదా. ఇది స్టాక్స్ డీటెయిల్స్ నేను చెప్పేదాన్ని ట్రై, మీరు ఏది అడిగినా సరే కామెంట్ కింద పోస్ట్ చేయండి, కంపెనీ ఫుల్ నేమ్ పోస్ట్ చేయండి. I will try to give you the details. నా దగ్గర మా దగ్గర అన్ని టూ థౌసండ్ కంపెనీస్ పైన డేటా ఉంటుంది కాబట్టి will give you the details. ఇంకా లాస్ట్ ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఎస్ ఈరోజు కూడా బయర్స్ ఉన్నారు, two thousand three hundred eighty five crores buy buying చేశారు. డిఐఎస్ ఈరోజు one three six nine crores buying చేశారు. టోటల్ ఇద్దరు బయింగ్ ఉన్నారు, three thousand seven hundred fifty four crores buying జరిగింది ఈరోజు, నెట్ బయింగ్ జరిగింది. సో ఇది టోటల్ ఓవరాల్ సంబంధించింది. సో ఇప్పుడు మీరు వాచ్ చేసుకోవాల్సింది, మళ్ళీ చెప్తున్నాను, Nifty twenty four thousand three thirty seven watch చేయండి. BANKNIFTY twenty fifty fifty five thousand two hundred and eighteen అది వాచ్ చేయండి. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఓపెనింగే కానీ twenty four thousand three thirty seven కానీ పైన కానీ బ్రేక్ అయిందంటే, ఒక యాభై పాయింట్లు అరవై పాయింట్లు కానీ పైన కానీ బ్రేక్ అయిందంటే అక్కడ మీరు ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా చెక్ చేసుకోండి. ఓపెన్ కానీ క్రాస్ అయిందంటే మాత్రం straight twenty four thousand six హండ్రెడ్కి వెళ్ళిపోద్ది, అది ఒకసారి చెక్ చేసుకోండి. This what for today's ఏం జరిగింది, రేపు ఏం ఫాలో అవ్వాలి అనేది మీరు చూసుకోవాల్సింది. మీరు రేపు వెళ్ళినంత మటుకు స్టాక్స్ మీరు వాచ్ చేసుకోవాల్సింది, టెక్నాలజీ స్టాక్స్ని వాచ్ చేయండి. Next two three four days అవి పెరిగే అవకాశం ఉంటుంది, వాచ్ చేసుకోండి. తర్వాత రిలయన్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉందని చెప్పా కదా, దాన్ని కూడా వాచ్ చేసుకోండి. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank.